తిరుమల శ్రీవారిని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనానంతరం డిప్యూటీ సీఎం మీడియాతో మాట్లాడారు.
రోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. బిగినింగ్ విఐపి బ్రేక్లో ఆలయ అధికారులు నాకు అవకాశం కల్పించారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయక మంటపంలో ఈ యొక్క వస్త్రాన్ని కప్పి స్వామివారి తీర్థప్రసాదాలను కూడా నాకు అందజేయడం జరిగింది. ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి గల ప్రధానమైన కారణం, తెలంగాణ రాష్ట్రంలో శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు గతంలో వారి యొక్క హామీ ఏదైతే ఉందో ఆ హామీకి కట్టుబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక ఆర్థిక కుల సర్వే చేసేటటువంటి కార్యక్రమానికి ఈ మధ్యలోనే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టడం, అది ఏకగ్రీవంగా ఆమోదం పొందడం, అది నిజంగా కూడా గొప్ప విషయం. ఎందుకంటే బలహీన వర్గాలు చాలా కాలంగా తమ లెక్కలను తీసి ఆ లెక్కలలో తేలినటువంటి అంశాలకు అనుగుణంగా సమానమైనటువంటి ప్రయోజనాలు, సమానమైనటువంటి వాటా కల్పించాలని చెప్పి చాలా కాలంగా తెలంగాణ రాష్ట్రంలో కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుల సర్వే చేయాలని చెప్పి సంకల్పించిందో ఆ కుల సర్వే పూర్తయి ఆ గణాంకాలు అందుబాటులోకి వస్తే దానికి అనుగుణంగా అక్కడ రిజర్వేషన్ల శాతం పెంచడానికి కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, వెనుకబడిన తరగతుల జాబితాలోనే అత్యంత వెనుకబడిన వర్గాలు ఉన్నారు, సంచార వర్గాలు ఉన్నారు, ఆ విధంగానే అర్ధ సంచార విముక్త జాతులు ఉన్నారు. వీరందరూ కూడా తమ యొక్క జనాభా ప్రకారం ఇప్పటికి కూడా అవకాశాలు రావడం లేదనేటువంటి ఒక నిరాశామయమైనటువంటి వాతావరణంలో అక్కడ ఉన్నటువంటి ఈ బీసీ వర్గాలు ఉన్నారు. కాబట్టి ఈ సామాజిక ఆర్థిక కుల సర్వే జరిగిన తర్వాత దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేపట్టేటటువంటి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి ఈ సందర్భంలోనే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవడం, అందులో ఆ తీర్మానం ప్రవేశపెట్టేటటువంటి ఆ యొక్క ఒక బృహత్తరమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో కమిషన్ గా మేము సిఫారసు చేసేటటువంటి అవకాశం నాకు వచ్చింది. ఇది నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి, అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారికి నేను హృదయపూర్వకంగా అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే సంక్షేమ రాజ్య స్థాపనలో ఒక అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి రాష్ట్రంగా విరాజిల్లబోతున్నది అని చెప్పడానికి నేను సంతోషపడుతూ, దానికి ఎలాంటి విఘ్నాలు లేకుండా అది నిర్విఘ్నంగా కొనసాగడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించాలని చెప్పి కోరుకోవడం జరిగింది. విద్యార్థి దశ నుండి బీసీ కమిషన్ సభ్యుడిగా బీసీ కమిషన్ చైర్మన్గా అనేక సందర్భాల్లో వెనుకబడిన వర్గాల యొక్క కులగణన జరగాలి, ఆ గణనలో తేలినటువంటి అంశాల ప్రకారం వారికి న్యాయం జరగాలని చెప్పి నేను అనేక సందర్భాలు కోరుకున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నందుకు నేను నిజంగా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం ఒకవేళ ఆ గణన చేసేటటువంటి, ఆ కార్యక్రమం చేసేటటువంటి ఆ గురుతరమైనటువంటి బాధ్యతలో నాకు ఎలాంటి కర్తవ్యాన్ని ఇచ్చినా ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి తప్పనిసరిగా నేను సిద్ధంగా ఉంటాను. విధి విధానాలు ఖరారు చేసేటటువంటి పనిలో మా ప్రభుత్వం ఉన్నది. అది ఖరారైన తర్వాత ఏ విధంగా సర్వే మొదలవుతుంది, ఏ విధంగా దాని తీరుతెన్నులు ఉంటాయనేటువంటిది స్పష్టత వస్తుంది. అప్పటి వరకు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడానికి దేవదేవుడు అనుగ్రహించాలని చెప్పి నేను వేడుకోవడం జరిగింది.